అందరికీ నమస్కారం. ఈరోజు నా నియోజకవర్గంలో ఎలమంచిలి నియోజకవర్గంలో కొన్ని వార్తలు నాకు కొంచెం బాధాకరమైన విషయం అవుతుంది. అయినా కూడా పర్వాలేదు. ఎందుకంటున్నానంటే మాకు తెలిసినంత వరకు మేము పని చేసుకుంటూ వెళ్తాం అంతే, ఎవరి విజ్ఞతకు వాళ్ళకు వదిలేస్తాం. అయినా కూడా నా వల్ల మరి ఎవరికి చెడ్డ పేరు రాకూడదు. మంచి పని చేసిన తర్వాత కూడా మరి ఎవరికి నచ్చినట్టు వాళ్ళు మాట్లాడుకుంటే అది కొంచెం బాధగా ఉంటుంది. ఈ పదహారు పదిహేడు నెలలు డే వన్ నుంచి కూడా ప్రజల్లో ఉంటూ మొదటి రోజు నుంచి కూడా సమస్యలు ఏవైనా ఉంటే అవన్నీ కూడా రికార్డెడ్గా పిటిషన్స్ అన్నీ కూడా తీసుకొని కన్సర్న్ ఆఫీసర్స్కి అడ్రస్ చేస్తూ వాళ్ళందరికీ ఇచ్చి నా దగ్గర మా ఆఫీస్లో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో రికార్డెడ్గా అన్నీ నోట్ చేసుకొని ఫాలోఅప్ చేసుకొని సమస్యలు క్లియర్ చేసుకుంటూ వచ్చా. డే వన్ నుంచి ప్రతి వారం కూడా గ్రీవెన్స్కి మా జనసేనకి ఎంతో ప్రతిష్టాత్మకమైన జనవాణి అనే పేరు ఆ కార్యక్రమాన్ని ప్రతి వారం బుధవారం నాడు క్రమం తప్పకుండా ఏ ఒక్క బుధవారం కూడా మానకుండా ఇన్నాళ్ళు కూడా చేసుకుంటూ వచ్చా. ఒకటి రెండు వారాలు నాకు అసెంబ్లీ ఉన్నప్పుడు అది ఉన్నప్పుడు మా అధికారులతో పాటు మా నాయకులు ఆ గ్రీవియన్స్ పీజీఆర్ఎస్ ఏదైతే ఉందో జనవాణి కార్యక్రమాన్ని నిర్వర్తించారు. కానీ ఎప్పుడు క్యాన్సిల్ చేసే పరిస్థితి లేదు. ఎందుకంటున్నానంటే ప్రజలకి మనం ఎప్పుడు కూడా అందుబాటులో ఉండాలి.
ఈ ప్రజల కోసం ప్రతిరోజు కూడా నేను పొద్దున్న కార్యక్రమాలు పెట్టుకొని గ్రామాలు విజిట్ చేసి, విలేజ్ల్లో ఉన్న డ్రైనేజీలు విజిట్ చేసి, వాళ్ళు నాకు పీజీఆర్ఎస్లో ఇచ్చిన కంప్లైంట్లు పర్సనల్గా అంటే రోడ్స్ కానీ, లేకపోతే కాలువలు కానీ, లేకపోతే బిల్డింగ్లు కానీ, స్కూల్స్ కానీ ఇవన్నీ కూడా చూసుకొని వాటి మీద మళ్ళా నేను కన్సర్న్ మినిస్టర్లకి అలాగే కన్సర్న్ సీఎం గారికి పెడుతూ అక్కడి నుంచి ఫండ్స్ తీసుకొస్తూ, అక్కడి నుంచి ఎక్కడైనా మనకి రాలేకపోతే మాకున్న ఇండస్ట్రీస్లో సిఎస్ఆర్ నుంచి కూడా చేపించుకొని చాలా దగ్గరగా ప్రజలకు దగ్గరగా నేను వెళ్ళటం జరిగింది. వాస్తవానికి చెప్పాలంటే స్టేట్ మొత్తంలో ఇంకా గవర్నమెంట్ స్టార్ట్ చేయకపోయినా కూడా గోతులు కప్పేది ఎలమంచిలి నుంచి మరి గాజువాక అంటే ఎలమంచిలి నుంచి స్టీల్ ప్లాంట్ వరకు సిఎస్ఆర్ నిధులతో గోతులు మొట్టమొదటిగా నా కాన్స్టిట్యున్సీలోనే గోతులు పూర్తి, అది పదిహేను రోజుల్లోనే, స్టార్టింగ్ పదిహేను రోజుల్లోనే. అలాగే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఉన్న అచ్యుతాపురం అనకాపల్లి రోడ్డు డబ్బులు లేకపోయినా పాత కాంట్రాక్టర్ని మళ్ళా ఆయనతో మాట్లాడి, ప్రతి రైతుతోని మాట్లాడి కష్టపడి ఈరోజు టీడీఆర్లు అలాగే కొంత పేమెంట్లు అన్నీ చేసుకుంటూ నా మీద ఎన్ని ఆరోపణలు వచ్చినా ఎంతమంది ఇచ్చేసినా అందరినీ బతిమాలుకుంటూ బతిమాలుకుంటూ రోడ్డు వేయటం జరుగుతూ ఉంది. ఈరోజు మీరు చూసే ఉంటారు ఎంత ఉన్నాయి. నేను ఒక్కటే కాదు, ఇవి ప్రతిదీ కూడా పీజీఆర్ఎస్ అని ఒక డిపార్ట్మెంట్ ఉంది. ఆ డిపార్ట్మెంట్ మానిటర్ చేస్తుంది. ఆ డిపార్ట్మెంట్ సీఎం గారు కూడా డాష్ బోర్డు మీద ఉంటుంది, సీఎం గారు కూడా మానిటర్ చేస్తారు, అంతా ఉంటాయి. అయితే ఈ మధ్యకాలంలో ఒక ఇష్యూ వచ్చింది. భోగాపురం విలేజ్, దుప్తూరు విలేజ్ లిమిట్స్లో భోగాపురం కూడా విలేజ్ ల్యాండ్ వచ్చి దుప్తూరు విలేజ్ ల్యాండ్ రెవెన్యూలో ఒక ఇష్యూ వచ్చింది. ఆ ఇష్యూలో ఎవరికి పడితే ఏది పడితే అది మాట్లాడి ఏది పడితే అది రాస్తున్నారు. నేను ఈరోజు ఇక్కడికి రావడానికి కూడా కారణం ఏంటంటే, నాకు సంబంధం ఏంటి, మమ్మల్ని ఎందుకు ఇన్వాల్వ్ చేస్తారు? నా నాకు నేను నార్మల్గా అయితే సరే ఏదో ఒకటి మాట్లాడుకుంటారు, మాట్లాడుకొని నేను వదిలేస్తాను. డిప్యూటీ సీఎం గారు వాళ్ళ గురించి కూడా మాట్లాడితే నా మరి నా నా మా డిప్యూటీ సీఎం గారి గురించి మా పేషీల గురించి మాట్లాడితే నేను క్లారిటీ ఇవ్వాలని చెప్పి మీ ముందుకు వచ్చా. ఈ ఇష్యూ నైన్టీన్ సెవెంటీ ఇష్యూ, అప్పుడు నేను పుట్టేలేదు.
నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో ఫస్ట్ కొనుక్కున్నది, nineteen seventy nineteen seventy issue. అప్పుడు నేను పుట్టలేదు. రెండు వేల ఇరవై నాలుగు వరకు నేను ఆల్మోస్ట్ పదిహేను సంవత్సరాలు వితౌట్ ఎమ్మెల్యేగా నేను పనిచేశాను. అక్కడ టీడీపీ ఇన్ఛార్జ్గా చేశాను, జనసేనగా చేశాను. ఏ రోజు కూడా ఈ ఇష్యూ ఉన్నా కూడా నేను ఏ రోజు అందులో ఇన్వాల్వ్ అవ్వలా. అలాగే అదే దీంట్లో కాదు, ఏ ల్యాండ్లో కూడా నేను ఇన్వాల్వ్ అవ్వలా. కనీసం ల్యాండ్ బిజినెస్ కూడా నేను చేయలేదు. అచ్యుతాపురం మీకు తెలుసు, ఎక్కడెక్కడో రాష్ట్రం నుంచి దేశం నుంచి అందరూ కూడా అచ్యుతాపురంలో ఇన్వెస్ట్ చేసి అచ్యుతాపురంలోని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశారు. ఆ రోజు కూడా నేను ఎక్కడ కూడా ఒక్క ఒక్కటంటే ఒక్కటి ఎక్కడ వ్యాపారం చేయలేదు. రెండు వేల ఇరవై నాలుగు ఎమ్మెల్యే అయిన తర్వాత నా బాధ్యత ప్రజల ముందుకెళ్ళి ప్రజలు ఇచ్చిన అప్లికేషన్ని నేను యాజ్ ఏ ప్రజల ప్రతినిధిగా కన్సర్న్ ఆఫీసర్లకి పంపించాల్సిన బాధ్యత నాది. అందులో నేను మొదటి ప్లేస్లో ఉన్నాను. First place in Anakapalli from the day one. C M గారు కంపల్సరీ చేసింది ఆరు నెలల నుంచి, కానీ ఆరు నెలల కన్నా ముందు కూడా నేను చేశాను. ఎందుకంటే మేము అధికారంలో లేనప్పుడు జనవాణి అనే కార్యక్రమం ప్రతి దగ్గర పెట్టి, ఆ పెట్టిన తర్వాత ప్రజలకి మాకున్న కనెక్షను నిజంగా నాకు అప్రిషియేట్, చాలా బాగా నచ్చింది. ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రజలకి ముందుకెళ్ళాలంటే జనవాణి అనే కార్యక్రమం చాలా పవర్ఫుల్ అని చెప్పి నేను జనవాణి కంటిన్యూస్గా ఎవరు చెప్పినా చెప్పకపోయినా కంటిన్యూస్గా నేను ప్రతి వారం పెట్టుకుంటూ వచ్చా. అది నా బాధ్యత. ప్రజలు ఉన్న సమస్యల్ని కన్సర్న్ ఆఫీసర్ దగ్గరికి తీసుకెళ్ళి యాజ్ పర్ రూల్ ప్రకారంగా చేయాలని. ఈ పర్టికులర్ ఇష్యూ వచ్చేసరికి దీని మీద ఏదేదో మాట్లాడుతున్నారు. యాభై ఐదు సంవత్సరాల క్రితం నుంచి ఇది జరుగుతూ ఉంది. డెబ్బై మూడు సంవత్సరాల క్రితం దీన్ని కొనుక్కున్నారు. యాభై ఐదు సంవత్సరాల నుంచి ఈ ఇష్యూ జరుగుతూ ఉంది. ఈ ఇష్యూ ఎలమంచిలి కోర్టులో ఉంది, కోర్టులోంచి హైకోర్టుకి వెళ్ళింది, విశాఖపట్నం కోర్టులో వెళ్ళింది, అలాగే సుప్రీంకోర్టుకి వెళ్ళింది. ఇన్ని కోర్టులు తేల్చలేంది నేను ఒక్కడిని ఎలా తేల్చేస్తాను? అందులో ఎవరికి నచ్చినట్టు వాళ్ళు రాయడం అది కరెక్ట్ కాదు కదా, పద్ధతి కాదు కదా. రోజు పొద్దున్న లేచి సాయంత్రం వరకు కష్టపడి జెన్యున్గా మనం మాట్లాడుతుంటే ఒక ఆడపిల్ల అంటే క్యారెక్టర్ అసాసినేట్ చేయటం, ఒక మగవాడంటే డబ్బులు తీసుకొని అన్నావు, ఇది ఎంతవరకు కరెక్ట్? డెఫినెట్గా మేము లీగల్గా వాళ్ళ మీద చర్య తీసుకోవడానికి మేము కూడా మా లాయర్లతో మాట్లాడుతున్నాం. ఏకంగా డిప్యూటీ సీఎం గారిని మాట్లాడడం.